హాయ్, హలో, నమస్తే, welcome back to Andhra Rajadhani Properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి అలాగే సిటీ సెంటర్స్కి చాలా దగ్గరగా ఉండే మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. చుట్టూ అంతా కూడా set backs, kids play ground, ventilation పరంగా కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట అండి. సో ఈ ఫ్లాట్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి అలాగే సిటీ సెంటర్స్కి చాలా దగ్గరగా ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన తాడిగడప ప్రైమ్ లొకేషన్లో మినీ గేటెడ్ అపార్ట్మెంట్లో మనకి టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. అలాగే మనకి బందర్ రోడ్ నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉందండి. ఇక్కడే మనకి టీవీఎస్ షోరూమ్ కూడా ఉందన్నమాట అండి. అక్కడ నుంచి కూడా మనకి టూ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉందండి. ఇది టోటల్గా థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనమాట అండి. దీనికి ప్లింత్ ఏరియాగా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. ఇది అన్డివైడెడ్ షేర్ కింద నలభై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారన్నమాట అండి. ఇప్పుడు మనకి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. దీంట్లో మనకి లిఫ్ట్ సౌకర్యం ఉందన్నమాట అండి. అలానే కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయండి. బ్లాక్కి బ్లాక్కి మధ్య వెంటిలేషన్ పరంగా చాలా బాగుందన్నమాట అండి. అలానే కిడ్స్కి ప్లే గ్రౌండ్ ఉందండి. సెక్యూరిటీ సిస్టమ్ ఉందండి. అలాగే బ్యాకప్ పవర్ జనరేటర్ కూడా ఉందండి. అన్ని సౌకర్యాలతోటి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి. మరియు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై మూడు లక్షల యాభై వేల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తామండి. అలాగే మీకు లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, thank you అండి.